చేస్తున్నాను. ఈరోజు మనం దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. యోహాను రాసినటువంటి మూడవ పత్రిక మొదటి ఈ అధ్యాయంలో మనము రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. యోహాను రాసిన మూడవ పత్రిక రెండవ వచనం, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. Praise God, hallelujah. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే ఈ ఇక్కడ యోహాను రాసినటువంటి మూడవ పత్రికలో నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయముల్లో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలని ప్రార్థించుతున్నాము. Praise God, hallelujah. ప్రియులారా, ఈరోజు మనం దేవుని వాక్యంలో మరి మనకి ఒక శరీరం ఉంది, మనకు ఒక ప్రాణం ఉంది, మనకు ఒక ఆత్మ ఉంది అనే విషయం మనకి చాలామందికి తెలుసు. అయితే మనం ప్రతి ఉదయం లేచి, లేకపోతే మనం జీవించిన దినములంతా కూడా మనం శరీరం కొరకు మనం కష్టపడుతున్నాం. మన శరీరం ద్వారా అనేకమైన పనులన్నీ చేస్తూ ఉన్నాం. Praise God, hallelujah. కాబట్టి శరీరం కొరకు మనం ప్రయాసపడుతున్నాం, లేకపోతే మనం జీవించడం కోసం ప్రయాసపడుతున్నాం, లేకపోతే మన యొక్క ఆశలన్నీ కూడా నెరవేర్చుకోవడానికి, లేకపోతే మన గోల్స్ను సాధించడానికి ఇలాగ మనం పరుగులు తీస్తున్నాం, ప్రయాసపడుతున్నాము. మనం ఏం చేయాలో మనం దాని వైపు పరుగులు తీస్తూ వెళుతూ ఉన్నాం. హల్లెలూయా. అయితే ఇక్కడ దేవుని వాక్యం ఒకటి ఈరోజు మనకి హెచ్చరిక చేస్తూ ఉంది. అది ఏంటంటే ఆత్మ అనేది వర్ధిల్లాలని చెప్పి ఆ యొక్క వాక్యము అనేది మనకి ఈరోజు వినబడుతుంది. ఆ వాక్య శబ్దం ఈరోజు మన చెవిలో పడుతుంది. ఏంటో తెలుసా? ఆత్మ అనేది వర్ధిల్లాలి. పిల్లరా, మనం ఒకసారి ఆలోచించాలి, ఆత్మను ఏ విధంగా మనం వర్ధిల్లు వర్ధిల్ల చేసుకోగలుగుతాం? శరీరాన్ని మనం చూసినట్లయితే చాలా రకాలుగా మనం ఆ శరీరాన్ని పెంచి పోషించుకోగలుగుతాం. శరీరానికి కావలసిన ఆహారాన్ని పెడతాం, శరీరానికి కావలసినటువంటి సమస్తాన్ని వస్త్రాలను ఇస్తాం, లేకపోతే శరీరానికి కావాల్సినటువంటి మరి అనేకమైన తినడానికి కావాల్సిన వస్తువులు అయితే కావచ్చు, లేకపోతే నిద్రపోవడానికి కావాల్సిన వసతులు అయితే కావచ్చు, మరి సేద తీర్చడానికి కావాల్సిన అనేకమైన వస్తువులన్నింటినీ కూడా శరీరానికి మనం సమకూరుస్తున్నాం. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా, శరీరం విషయంలో మనం ఎంతో జాగ్రత్త కలిగిన వారమై, ఎంతో ఆసక్తి కలిగిన వారమై శరీర విషయంలో మనం అన్ని విధాలుగా సమకూర్చుకుంటున్నాం, ప్రయోజనాన్ని చేకూర్చుకుంటున్నాం. Praise God, hallelujah. అయితే పిల్లరా, మనం ఆత్మ అనేది మనలో ఉందని, ఆ ఆత్మను మనం పట్టించుకోవాలని మనకి మరి ఎలా తెలుస్తుంది? మనం ఎలాగా మనలో ఉన్నటువంటి ఆ ఆత్మను మనం పట్టించుకోవాలి, ఆత్మ ఏ విధంగా అసలు మనలో వర్ధిల్లాలి అనేది మనం తెలుసుకోవాలి పిల్లరా. కాబట్టి ఈ రోజుల్లో దేవుని యొక్క బిడ్డలైన మనము మరి మనం దేని కొరకు మనం చింతిస్తున్నాము, దే ఏ విషయం కోసం మనం మనం విచారపడుతున్నాం, దేనికోసం మనం ఆలోచన చేస్తున్నాం, మనం చేసేటువంటి ఆలోచనలో ఎక్కడైనా ఆత్మ అనేది వర్ధిల్లట్లేదే, ఆత్మ అనేది మనకి వర్ధిల్లాలనే మాట ఏంటి, ఇది ఏంటి అర్థం కావట్లేదే అని ఎక్కడైనా మనకి సందేహాలు వచ్చాయా? ఎక్కడైనా మనం ఆత్మను గురించి ఆలోచించామా? మనలో ఉన్నటువంటి ఆత్మ వర్ధిల్లడం అంటే ఏంటి, వర్ధిల్లడం అంటే ఎందుకు, ఆత్మ ఏంటి వర్ధిల్లడం అనేది ఎప్పుడైనా మనం ఆలోచించామా? ఎప్పుడైనా మనం ఆ విషయంగా మనం సందేహంగా ఏ విధంగా మనం ఆత్మను వర్ధిల్ల చేసుకోవాలి అనేది ఎప్పుడైనా కూర్చొని, లేకపోతే ఎప్పుడైనా ప్రయత్నించామా? లేకపోతే ఆత్మను ఏ విధంగా వర్ధిల్ల చేసుకోవాలి అని చెప్పి ఎప్పుడైనా దానికోసం మనం ప్రయాసపడ్డామా? మన శరీరాని కోసం మనం ప్రయాసపడినట్టు ఆత్మ వర్ధిల్లడానికి కోసం ఎప్పుడైనా మనం ప్రయాసపడ్డామా అనేది మనం ఈరోజు పరిశీలన చేసుకోవాలి. ప్రియులారా, వాక్యం ఏం చెప్తుందంటే, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలో సౌఖ్యంగా ఉండాలని వాక్యం మనకి ఈరోజు తెలియపరచబడుతుంది. కాబట్టి మరి ప్రియులారా, మనం మరి వాక్యము మనలో చెప్పిన రీతిగా ఆత్మ విషయంలో ఏ విధంగా వర్ధిల్లాలని చెప్పేసి మనం మనం ప్రయాసపడడానికి మనం ఈరోజు నేర్చుకోవాలి. పిల్లరా, మన ఆత్మ మనలో వర్ధిల్లాలంటే మనలో ఏముండాలి తెలుసా? మనలో విశ్వాసం అనేది ఉండాలి. Praise God, hallelujah. విశ్వాసం అనేది మనకు కలిగి ఉండాలి. అంటే దేవుని పైన ఆసక్తి అనేది, దేవుని పైన విశ్వాసం అనేది మనలో ఉండాలి. పిల్లరా, విశ్వాసం అనేది మనలో బలంగా ఉండాలంటే మనం ఏం చేయాలి తెలుసా? మరి దేవునికి మనం ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఎల్లప్పుడూ ఆ దేవునికి మనం ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో మోకరించి విధేయతతో మనం ప్రార్థన చేయాలి. మనం మోకాళ్ళు వేసి ప్రార్థన చేసేటప్పుడు ఒక్కోసార్లు మనకి ఇష్టం వచ్చినట్టుగా మనం మోకాళ్ళు వేస్తూ ఉంటాం, మనకు ఇష్టం వచ్చినట్టుగా మనం మరి ప్రార్థనలో ప్రవర్తిస్తూ ఉంటాం. అయితే ప్రియులారా, మనం ఎలా ఉండాలంటే ఒక గొప్ప మరి రాజు ఎదుట మనం నిలబడినట్లుగాను, మోకరించినట్లుగాను, ఈ యొక్క భూమి ఆకాశంలో సృష్టించినటువంటి ఆ దేవుని ఎదుట మనం మోకరించినప్పుడు మా మరు మాట కూడా మనం పలకకుండా అంత విధేయత కలిగి దేవుని ఎడల మనం చూపించాలి పిల్లరా. అంత విధేయత అనేది మనకి చాలా అవసరం. ప్రార్థన అనేది విధేయతతో మనం ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేసేటప్పుడు, అందుకే మత్తయి సువార్తలో దేవుడు మనకి ప్రార్థన నేర్పించేటప్పుడు ఆయన చెప్పిన మాటలు ఏంటో తెలుసా? మీరు అన్య జనుల వలె విస్తరించి మాట్లాడటం వలన తమ మనవి వినబడునని వారు తలంచుతున్నారు. కాబట్టి పిల్లరా, మనం విస్తరించి మాట్లాడడం వలన మన మనవి దేవునికి వినడం కాదు, కానీ మనము ఎంత విధేయతతో, మనం హృదయపూర్వకంగా ఎంత విధేయతతో మనం దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తున్నాం. మన ప్రార్థనలో విధేయత ఎక్కడుంది? విధేయత అనేది ఉందా? విధేయత అంటే తన్ను తాను తగ్గించుకోవడం. Praise God, hallelujah. విధేయత అంటే తన్ను తాను తగ్గించుకొనడం. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు కూడా ఆయన తాను పొందిన దెబ్బల చేత, తాను పొందినటువంటి గాయముల చేత, తాను పొందిన సిలువ శ్రమల చేత ఆయన విధేయతను నేర్చుకొనెను అని చెప్పబడింది వాక్యం మనకి. Praise lord, hallelujah. కాబట్టి ప్రభు ఆ విధంగా సహించి శ్రమలను అనుభవించి ఆయన విధేయతను నేర్చుకున్నాడు. అంటే ఆయన శ్రమలను అనుభవించడానికి తను తాను కూడా ఆయన తగ్గించుకున్నాడు పిల్లరా. కాబట్టి ఆయన ఆ విధంగా తగ్గించుకోవడం అనేది విధేయత. కాబట్టి దేవుని ఎదుట మనం ఎలా ఉండ ఎలా ఉండాలంటే మనం విధేయత అనేది కనపరచాలి పిల్లరా. విధేయత అనేది ఎలా ఉండాలంటే ఆయన దగ్గర ఒక మారు మాట్లాడటానికి కూడా భయపడే వారంగా ఉండాలి. మనం ఒక మాట ఎక్కువ మాట్లాడతామేమో, ఒక మాట తక్కువ మాట్లాడతామేమో, అధికారులు ఎదుట ఏ విధంగా మనం భయం భయం కలిగి విధేయత కలిగి విధేయతను చూపిస్తామో అంతకంటే అధికంగా దేవుని ఎడల ఒక మాట ఒక పొల్లు ఎక్కువ అవుతుందేమో దేవుని దగ్గర, ఈ మాట పలికితే ఏమవుతుందో ఏమవుతుందో లేకపోతే ఈ మాట పలకగా పోతే ఏమవుతుందేమో అని చెప్పేసి అంత విధేయత కలిగిన వారై మోకరించి ఆయన ఎదుట మనము ప్రార్థన చేయాలి పిల్లరా. విధేయతతో మనం ఆయన ప్రార్థన చేసినప్పుడు, ప్రార్థన అంటే మనం మరి ఎలా చేయాలి ప్రార్థన? ప్రార్థన అంటే దేవుని సన్నిధిలో మనం కనిపెట్టాలి, దేవుని కొరకు మనకు సమయాన్ని ఇవ్వాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మనము కొద్ది నిమిషాలు ప్రార్థన చేస్తే మనకి విశ్వాసం అనేది రాదు, విశ్వాసం అనేది రాదు, విశ్వాసం అనేది బలపరచబడదు. Praise lord, hallelujah. కాబట్టి ప్రియులారా, మనం ఎక్కువసేపు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. ఎందుకంటే మనం మన మనం మనం పోరాడేది మరి ఈ లోకంలో ఉన్నటువంటి శరీరంతో కాదు, కానీ ఆకాశ మండలమందు ఉన్న దురాత్మ సమూహాలతో, మరి అనేకమైనటువంటి అపవాది యొక్క తంత్రాలతో మనం పోరాడుతున్నాం. కాబట్టి మనకి ఎక్కువైనటువంటి శక్తి అవసరం ఉంది, ఎక్కువైనటువంటి బలం అవసరం ఉంది పిల్లరా. హల్లెలూయా. కాబట్టి దేవుడు మనతో చెప్పినట్టుగా మనం చూసినట్లయితే మరి మనం ప్రార్థన చేస్తే మనం శక్తి పొందుతామనేసి దేవుడు వాక్యాన్ని మనకి తెలియపరిచి ఉన్నాడు. ఆ వాక్యాన్ని కూడా మనం చదువుకుందాం. ప్రైజ్ గాడ్, హల్లెలూయా. కాబట్టి మనము ప్రార్థన చేసినప్పుడు మనము దేవుని ఎదుట ఎలా ఉంటామంటే శక్తి కలిగిన వారుగా ఉంటాం. ప్రైజ్ గాడ్, హల్లెలూయా. కాబట్టి మనము దేవుడు ఏం చెప్పాడంటే, మీరు ఆ మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గల శక్తి గల వారగునట్లు మీరు ఏం చేయాలి? మీరు ప్రార్థన చేయాలని చెప్పి దేవుడు మనకి తెలియపరిచాడు. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, మనం అంటే ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది మనకి? మనిషి కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి కావాలి మనకి. అంటే శక్తి కావాలి, నిలువబడడానికి శక్తి కావాలి. కాబట్టి ఆ శక్తి కలుగునట్లుగా మనం ఏం చేయాలంట? మెలకువగలిగి మనము ప్రార్థన చేయాలని చెప్పేసి దేవుని వాక్యం మనకి హెచ్చరిక చేస్తూ ఉంది. కాబట్టి పిల్లరా, మరి అంటే మనకి ఇక్కడ అర్థమయ్యేటువంటి విషయం ఏంటి? ప్రార్థన చేయడం వలన మనకి శక్తి అనేది వస్తుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అంటే మనకి ప్రార్థన శక్తి అనేది కావాలి. ఈ లోకంలో ఉన్నటువంటి అపవాది శక్తులను ఎదిరించడానికి మనకి దేవుని యొక్క శక్తి కావాలి. Divine power is required. దేవుని యొక్క శక్తి కావాలి. అందువలన మనం ఏం చేయాలంటే ఎక్కువసేపు ప్రార్థనలో మనము ఉండాలి. ప్రార్థనలో మనం మరి ప్రార్థనలో ఉండాలంటే మనం అంతసేపు ఏం మాట్లాడతాం, అంతసేపు ఏం ప్రార్థన చేస్తాం, అంతసేపు ఎలా వేచి ఉంటామని చెప్పేసి అనుకుంటున్నామా? అయితే మనం ఏం చేయాలంటే ప్రార్థనకు మోకరించినప్పుడు ఆయన్ని మనం స్తుతించాలి. ఆయన మనం స్తుతించాలి. దేవుడు మనకి అటువంటి ఆత్మనిస్తాడు, స్తుతించే నాలుకనిస్తాడు. మనం స్తుతిస్తూ ఉంటాం. తర్వాత మన ప్రార్థనలు, మన విన్నపములు ఆయన తెలియజేసుకోవచ్చు. తర్వాత ఇతరుల కొరకు, అనేక మంది కొరకు మనం ప్రార్థన చేయొచ్చు. ఇలాగ మనం ప్రార్థనలో ఎక్కువగా మనం ఉండడం వలన ఏమవుతుందంటే మనకి శక్తి అనేది వస్తుంది, బలం అనేది వస్తుంది. ఆ శక్తి ఏంటి శక్తి అంటే అది పరలోకంలో నుండి మనకి ఇవ్వబడినటువంటి శక్తి. వాక్యం చెప్పబడింది కదా, మనిషి కుమారుని ఎదుట నిలవబడడానికి కూడా మనకు శక్తి కావాలి. కాబట్టి ఆ శక్తి కావాలంటే దేవుడు మనకు చెప్పింది ఏంటి? మీరు ప్రార్థన చేయాలి. కాబట్టి మీరు ప్రార్థన చేసినప్పుడు ఆయన ఎదుట నిలవబడడానికి మీరు ఎలాంటి వారు అవుతారు? శక్తి గల వారు అవుతారని చెప్పేసి దేవుడు మనకి ఆయన హెచ్చరించున్నాడు. ప్రైజ్ గాడ్, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఈ విధంగా మనము ఏం చేయాలంటే ఆ దేవుని ఎదుట మనం ప్రార్థన చేసే వారికి ఉండాలి. మరి విధేయత కలిగి మనం ప్రార్థన చేయాలి. విధేయత మనం ప్రార్థన చేసినప్పుడు మనకి అక్కడ విశ్వాసం అనేది వస్తుంది, శక్తి అనేది వస్తుంది. ఆ దాని ద్వారా మనం ఏం చేస్తామంటే విశ్వాసము మనకు మనలో నివసించినప్పుడు మరి క్రీస్తు మన హృదయంలో ఎలా నివసిస్తాడంట? విశ్వాసం ద్వారా మన హృదయాల్లో నివసిస్తాడు. అంటే ఆ విశ్వాసం అనేది మనలో బలపరచబడాలంటే మనం ఎక్కువసేపు దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు దేవుని సన్నిధిలో, ఆయన సన్నిధిలో మనం కాచుకొని ఉన్నప్పుడు, ఆయన సన్నిధిలో మనం కనిపెట్టుకొని ఉన్నప్పుడు, మరి ఆయన సన్నిధిలో కనిపెట్టుకొని ఉండడం కూడా ప్రార్థనే. ఆయన సన్నిధిలో మరి మౌనంగా కనిపెట్టుకొని ఉండడం, ఆయన కొరకు కనిపెట్టుకోవడం, ఆయన మాట కొరకు కనిపెట్టుకోవడం, ఆయన ఆశ, ఆయన యొక్క వాక్యం కొరకు కనిపెట్టుకోవడం, ఇలాగంతా దేవుని కొరకు మనం కనిపెట్టుకునే వారమైతే అక్కడ ఏం జరుగుతుందంటే విశ్వాసం అనేది మనలో బలపరచబడుతుంది, శక్తి అనేది మనకు అనుగ్రహించబడుతుంది. అప్పుడు దేవుని నామం పేరిట అనేకమైన మరి దయ్యములు వెళ్ళగొట్టే శక్తి గల వారవుతాం, అనేక రోగుల మీద స్వస్థతలు చేసే వారంగా ఉంటాం. దేవుడు ఆ విధంగా శక్తిని మనకు అనుగ్రహిస్తాడు. Praise God, hallelujah. కాబట్టి అయితే పిల్లరా, ఈరోజు దేవుని వాక్య సందేశంలో మనం వెళ్ళినట్లయితే ఆత్మ అనేది వర్ధిల్లడం అనేది మనం వాటి కోసం మనం ప్రయాసపడాలి. ఈ రోజుల్లో మనం దేనికోసం ప్రయాసపడుతున్నాం? ఆత్మ వర్ధిల్లుతుందా? ఆత్మ కృంగిపోతుందా? ఆత్మ నలిగిపోతుందా? ఆత్మ అనేది అణిచివేయబడుతుందా అనేది మనం చూసుకోవాలి. దేవుని వాక్యం చెప్తుంది, మరి ఆత్మను ఆర్పకుడి అని చెప్పేసి దేవుడు మనకి తెలియపరుస్తున్న మాటలు మనం చూసినట్లయితే ఆత్మను ఏం చేయకూడదంట? ఆర్పకుడి. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా, ఆత్మని వర్ధిల్ల చేయాలి కానీ ఆత్మని ఆర్పేయకూడదు. ఆత్మ ఆరిపోవడం అనేది ఎలా జరుగుతుంది? పాపం అని దేవునికి విరోధమైన పాపం చేసామంటే ఆత్మ ఆరిపోతుంది. దేవునికి విరోధమైనటువంటి ఘోర కార్యాలు కానీ మరి చేసామంటే, మరి నడుచుకున్నామంటే ఏమైపోతుందంటే ఆత్మ అనేది ఆరిపోతుంది పిల్లలు. కాబట్టి మన ఏ విషయాల్లో ఆత్మ ఆరిపోతుందో, ఏ విషయాల్లో ఆత్మ బలపరచబడుతుందో అనేది మనం కనిపెట్టి దాని వైపు వెంబడ వెంబడించాలి. అదే ఈరోజు దేవుని ఒక వాక్య సందేశం. కాబట్టి ప్రియుడా, ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలో సౌఖ్యంగా ఉండాలి. కాబట్టి ఈరోజు ఒకటి రెండు విషయాలు మాత్రం మనం తెలుసుకున్నాం. ఆత్మ వర్ధిల్ల చేసేటువంటి ఆ యొక్క మార్గం ఏంటంటే మనం ప్రార్థన చేసుకోవడము, విశ్వాసాన్ని బలపరుచుకోవడము, మరి దేవునిలో కనిపెట్టుకొని ఉండడము, విధేయత కలిగి ప్రార్థన చేయడము, మరి ఈ వాక్యాన్ని మనం చదవడం, ఇలాగా ఆ ఆత్మ అనేది వర్ధిల్లే విధంగా ఉపదేశాన్ని వింటూ ఉండాలి. ఉపదేశం అనేది జీవవృక్షం లాంటిదనమాట. జీవము అనేది మనకి ఉపదేశం ద్వారా మనకి అందుతుంది. కాబట్టి పిల్లరా, ఉపదేశం అనేది ఎక్కడ దొరుకుతుందంటే దైవ సేవకుల నోటి మాటల వల్ల ఉపదేశం అనేది మనకి బయట ప్రకటించబడుతుంది. కాబట్టి ఒక మంచి ఉపదేశానికి మనం ఎప్పుడు వినేవారంగా ఉండాలి. ప్రతిరోజు మనం వాక్యం చదువుకున్నా కానీ, బైబిల్ చదివినా కానీ ఒక సత్తువ కలిగిన మంచి ఉపదేశానికి ప్రతి దినము మన చెవిని మనం అనుగ్రహ మనం ఇవ్వాలి. ఆ ఉపదేశం విన్నప్పుడు ఏమవుతుందంటే మనలో మార్పు అనేది జరుగుతుంది, క్రియ జరుగుతుంది, మనం మార్పు చేయబడతాం. మనం మరి పరిశుద్ధపరచబడడానికి, సరిచేయబడడానికి ఉపదేశం అనేది ఉపయోగపడుతుంది. Praise lord, hallelujah. కాబట్టి పిల్లరా, ఈ విధమైనటువంటి మార్గాలు మనం వెతికినప్పుడు ఆత్మ అనేది మనలో వర్ధిల్లుతుంది. అంతేకాని మన శరీరాన్ని మనం పోషించుకునేది కాలం ఇంకా చాలు. మన శరీరం గురించి మనం ఆలోచన చేసి లోకులందరూ నడుచుకునేటువంటి మార్గము, లోకులందరూ ఆలోచన చేసి చింతించేటువంటి ప్రయాసపడేటువంటి కాలము ఇక చాలును. కానీ ఇక నుంచి మనం ఆత్మ ఆత్మ విషయంలో ఏ విధంగా మనం వర్ధిల్లాలి, ఆత్మ ఏ విధంగా వర్ధిల్లుతుంది అనేది మనం కనిపెట్టే వారుగా ఉండాలి. కాబట్టి నమ్మకంగా ప్రార్థన చేసుకుందాం. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించి కాపాడుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడు అయిన తండ్రి, కృపగల తండ్రి, ఈరోజు వాక్యాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ వాక్యాన్ని మాకు హృదయం మందు బలపరచండి ప్రభువా. మేము ఆత్మలో ఏ విధంగా వర్ధిల్లారో మాకు తెలియజేశారు. మేము ప్రతిదినం ఆత్మలో వర్ధిల్లే విధంగా వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డ కూడా ఆత్మలో వర్ధిల్లే విధంగా ఈ వాక్యం మాకు ప్రయోజనకరం, ఉపయోగకరంగా ఉండి మాకు సహాయం చేయమని నజరేయుడైన యేసు సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise God. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. Praise God, hallelujah.